SNews ప్రేక్షకులకు స్వాగతం. ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్లో నూతన సభ్యులుగా చేరిన సభ్యులను అభినందించిన కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో apuwj రాష్ట్ర అధ్యక్షులు iv subbarao ఆధ్వర్యంలో నూతనంగా యూనియన్లో సభ్యులుగా చేరిన ఆంధ్రప్రభ జర్నలిస్టులకు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్చే పుష్పగుచ్చంతో అభినందించారు. వర్కింగ్ జర్నలిస్టులకు యూనియన్ చేస్తున్న కృషిని iv subbarao వివరించారు. జర్నలిస్టుల సమస్యలను, ఇంటి స్థలము, ప్రెస్ క్లబ్బు నిర్మాణము తదితర అంశాల గురించి ఎమ్మెల్యే జనార్దన్కు తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు, హెల్త్ స్కీమును, పిల్లల చదువులకు తాను అండగా ఉంటానని, ఒంగోలులో ప్రెస్ క్లబ్ నిర్మాణంకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ఆయన అన్నారు. ఈ అభినందన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏ రాష్ట్రం వెళ్ళినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో apuwj శాఖ ఆధ్వర్యంలో ఇన్ని కార్యక్రమాలు ఎలా చేయగలుగుతున్నారు, ఏమిటి మీ ప్రత్యేకత అంటే మేము వాళ్ళందరూ ఒకటే చెప్పాం. My hero iv Subbarao గారు, మా బాస్ iv subbarao గారు, ఆయన నాయకత్వంలో మేమంతా పనిచేస్తూ ఉన్నాం, మా యూనిట్ గౌరవం ఉంది, మా గౌరవం ఉందని మేము పదే పదే చెప్పడం జరిగింది. ఇటీవల చండీగఢ్లో జరిగినప్పుడు కూడా జమ్మూ కాశ్మీర్ మిత్రులు కూడా మాతో మాట్లాడారు, అదే సందర్భంగా చెప్పాం. ఎందుకంటే దాదాపు ఎనిమిది సార్లు పోవడం వల్ల నాకు అంతో ఇంతో కొద్ది పరిచయాలు కూడా ఉన్నాయి. iv subbarao గారి ఆధ్వర్యంలో ఎనిమిది సార్లు ఐజేయు మహాసభలో పాల్గొనే అవకాశం రావడం కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.
కుటుంబం నుంచి మీ అందరి ఆమోదంతో మనం ఏపీయూడబ్ల్యూజేలో చేరాలని నేను ఒక్క పిలుపు ఇచ్చినంత ఇచ్చినందుకు మీరందరూ విచ్చేసి ఈరోజు గౌరవ పెద్దల సమక్షంలో మన యూని యూనియన్లో చేరటం చాలా సంతోషంగా ఉంది. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏర్పడిన యూనియన్ iv subbarao గారు రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్కి చాలా పెద్ద దిక్కుగా, ఎక్కడ ఏ సమస్య ఉన్నా journalist జర్నలిస్టులకి ఇబ్బందుల్లో ఉన్నారంటే ఫస్ట్ నిలబడే వ్యక్తి iv subbarao గారు. నేను ఈ మధ్యకాలంలో గమనించాను, ఒరిస్సా అటు వైజాగ్లో అక్రమ కేసులు పెడితే కూడా ఓ హోమ్ మినిస్టర్ దగ్గర కూర్చొని ఆ కేసుని త్వరితగతిన పరిష్కరించి జర్నలిస్టులకు న్యాయం చేసిన వ్యక్తి సుబ్బారావు గారు. అందుకే మనందరం కలిసి ఒక కష్టపడే వ్యక్తి, జర్నలిస్టుల పక్షాన నిలబడే వ్యక్తి, ఇలాంటి యూనియన్లో మనం చేరితే మన జర్నలిస్టులకి న్యాయం జరుగుతుందని, జర్నలిస్టుల పక్షాన పోరాడే వాళ్ళకి మనం కూడా చేదోడవాడుగా ఉంటూ జర్నలిస్టుల సంక్షేమానికి మనందరం కలిసి కృషి చేయాలని కోరుకుంటున్నాను. మీరు మేమైతే గతంలో ఆ యూనియన్లో చాలా కాలం పనిచేసాం, పనిచేసినా ఇప్పుడు బయటకు వచ్చామని ఆ యూనియన్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి ఈ యూనియన్లో మాకు ఎలాంటి బాధ్యత ఇచ్చినా మేము సక్రమంగా నిర్వహిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
తీసుకున్న వెంటనే సహకరించి జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆంధ్రప్రభ మిత్రులకి, కొత్తగా పరిచయం అవుతున్న మాకు apuwj సభ్యులందరికీ ధన్యవాదాలు. ఆ యూనియన్ నుంచి ఈ యూనియన్కి ఎందుకు వచ్చామో అశోక్ గారు చెప్పారు. ఒక సుబ్బారావు గారి నాయకత్వమే కాకుండా ఆ యూనియన్లో జరిగినటువంటి కొన్ని లోపాలు, కొన్ని ఇబ్బందుల వలన యూనియన్ మారాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మన మిత్రులు చెప్పారు, పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదిహేడవ తేదీన చలపతిరావు గారి ఆధ్వర్యంలో ఏర్పడి అరవై ఏడు సంవత్సరాలుగా ఈ యూనియన్ చేస్తున్న కృషిని, యూనియన్ సాధించిన అనేక విజయాల్ని చాలా ఉన్నాయి చెప్పుకుంటే అంత దూరం పోవక్కర్లా. కొంతమంది మిత్రులు అవతల యూనియన్లు ఏం చేశారనేది పక్కన పెడితే ఈ యూనియన్ బాగా చేస్తుంది కాబట్టి మేము చేస్తున్నామని అశోక్ గారు, రాజశేఖర్ చెప్పారు. నేను కూడా ఆ యూనియన్ అవస్థ దృష్టికి విమర్శలకు పోను, కానీ కొత్తగా చేరే వాళ్ళకి మేమేం చేసామనేది తెలియాల్సిన అవసరం అయితే ఉంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, గత చరిత్ర అంతా తీసేయండి. రాష్ట్ర విభజన జరిగింది రెండు వేల పద్నాలుగు. రెండు వేల పద్నాలుగు నుంచి మనం ఏంటి, ఈ రాష్ట్రంలో జర్నలిస్టులకి ఏం చేశాం? మనం రాజకీయాలకు, కుల మతాలకు, ప్రాంతీయ తత్వాలకు అతీతంగా నడిచే ఏకైక సంఘం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ journalist యూనియన్. ఇది ఇండియన్ journalist యూనియన్కి అనుబంధం. ఇండియన్ journalist యూనియన్ ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో భాగస్వామ్యం సభ్యత్వం ముప్పై వేల మంది సభ్యత్వంతో ఉన్న సంఘంలో మన యూనియన్ ఈరోజు పన్నెండు వేల మంది సభ్యత్వంతో కొత్త ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తుంది. జూన్ రెండో తేదీ రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీ ఆ రోజు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోబోతున్న చంద్రబాబు నాయుడిని ముందుగా కలిసింది జర్నలిస్టుల సమస్య మీద మన సంఘం. హైదరాబాద్లో మనం ఆయన కలిసి కొత్త రాష్ట్రంలో జర్నలిస్టులు ఏమి ఇబ్బందులు పడబోతున్నారో తెలియజేస్తూ మనం ఒక పెద్ద లేఖనిచ్చాం. ఆయన జూన్ ఎనిమిదో తేదీ బాధ్యతలు తీసుకున్నాడు. ఆ రోజు చాలా సుదీర్ఘంగా ఆయన మాట్లాడాడు. అంతకుముందు జర్నలిస్ట్ సంక్షేమానికి అనేక చేయూత కార్యక్రమాలు చేపట్టిన చరిత్ర ఆయనకుంది. అందువలన అదే పద్ధతిలో ఈ రాష్ట్రంలో మనల్ని చేయమని ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వర్కింగ్ journalist హెల్త్ స్కీమ్ కావాలని ప్రపోజల్ పెట్టి ఆనాటి ఫైనాన్స్ కమిషనర్ రమేష్ గారిని కలిసి ఆ ప్రతిపాదన పెట్టి కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా మూవ్ చేసింది మన సంఘం. అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెప్తే ఖచ్చితంగా నేను చేస్తానన్నాడు. మనం దానికోసం ఫైట్ చేసాం. రెండు వేల పదిహేను జనవరి ఇరవై ఆరో తేదీన ఫైనల్గా ముఖ్యమంత్రి గారు విజయవాడలో చంద్రబాబు నాయుడు గారితో మరోసారి మన సమావేశం అయిన తర్వాత అదే సంవత్సరం విజయవాడలో ప్రత్యేక సమావేశం పెట్టి వర్కింగ్ journalist హెల్త్ స్కీమ్ను చంద్రబాబు గారు ప్రారంభించి ఫస్ట్ కార్డుని మనకిచ్చాడు. మన ఈయనను పెద్దలు ఇటీవల చనిపోయిన అంబటాంజలి గారికి ఆయన చేతుల మీదకి ఇప్పించడం జరిగింది. అది ఈ వర్కింగ్ journalist హెల్త్ స్కీమ్ని ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ సాధించిన సంఘం apuwj అనేది చెప్పడం కోసం మీకు తేదీలతో సహా చెప్తున్నా. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారిని మనం ఈ ప్రధానంగా టీవీ ఛానల్స్ రిపోర్టుల్లో యాక్సిడెంట్లు పడతా వాళ్ళ ఇబ్బందులను గురించి మనం తెలియజేస్తే ఆయన రాజమండ్రి సభలో ప్రకటించాడు, నేను హెల్త్ స్కీమ్ యాక్సిడెంటల్ పాలసీ ఇస్తానని. ఆ రోజు సభలో, విజయవాడ సభలో నన్ను మీరు అడిగారు. ఆ సభలో నేనే అందరి ముందు లేచి ఆ భారం మా మీద పడకుండా కొంత మీరు కట్టాలని అడగటం, ఆయన దాన్ని అంగీకరించడం మీ అందరికీ తెలుసు. వర్కింగ్ జర్నలిస్టులు యాక్సిడెంటల్ పాలసీ, ఎవరన్నా జర్నలిస్టులు రోడ్డు ప్రమాదంలోనో ఇతరత్ర మృతి చెందితే ఆ కుటుంబానికి తక్షణం పది లక్షలు ఇచ్చే పాలసీని తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మన యూనియనే సాధించింది. అది కూడా మన సభలోనే ఆయన ప్రకటించడం జరిగింది. మనం నాలుగు వందలు కట్టాల్సి ఉంటే రెండు వందలు మనం కడతాం సంవత్సరానికి, రెండు వందలు ఐఎన్పిఆర్ నుంచి గవర్నమెంట్ కడితే నాలుగు వందలు కడితే చాలామంది జర్నలిస్టులు రెండు వేల పదహారులో పెట్టారు, పంతొమ్మిది దాకా చాలామంది జర్నలిస్టులు చనిపోయిన కుటుంబాలు ఈ పది లక్షలు వచ్చి చాలా చేయూతనివ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఇది. ఆ రోజు మనం చేసిన ఆందోళన తెలుగుదేశం ప్రభుత్వంలో చివరిగా మనం పెద్ద పోరాటం చేసాం. అది చాలామంది గుర్తుంది. విజయవాడలో మహాధర్నా పెట్టాం. మన ధ్యేయం అయ్యా హౌస్ సైట్స్ ఇవ్వటం కాదు, హౌసింగ్ స్కీమ్ ప్రకటించు, నువ్వు పెట్టిన వెల్ఫేర్ స్కీమ్కి ఫండును పెంచు. వెల్ఫేర్ స్కీమ్కి కోటి రూపాయలతో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ప్రవేశపెట్టిన స్కీమ్ని అదే కోటి రూపాయలు అయితే సరిపోదు, జర్నలిస్టులు పెరిగారు, సమస్యలు పెరిగినాయి, ఆ ఫండును పెంచండి. విజయవాడలో మన మహాధర్నాకి పిలుపునివ్వడం జరిగింది. ఆ మహాధర్నాలో మనకు మద్దతుగా ఆ రోజు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, అలాగే సిపిఐ రామకృష్ణ, సిపిఎం మధు, అలా అన్ని పార్టీల వస్తున్న సందర్భంలో రేత్రి ఎనిమిది గంటలకి మన ఐఎన్పిఆర్ మినిస్టర్ కాలవ శ్రీనివాసులు మనకు ఫోన్ చేస్తే మనం పొద్దున్న ఎనిమిదింటికి ఒంగోలు నుంచి వెళ్ళి చర్చలు కూర్చున్నాం. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిచ్చారు. ఈ రోజు అసెంబ్లీలో మీ సమస్యలు పరిష్కరిస్తాం, అప్పుడు దాకా ఆగండి అంటే మనం దాన్ని ధర్నాను ఆపి తాత్కాలికంగా వాయిదా వేసి ప్రెస్ క్లబ్లో సమావేశం పెట్టాం. పవన్ కళ్యాణ్, మధు, నారాయణ, రామకృష్ణ వీళ్ళు వచ్చి మాట్లాడి వెళ్ళారు. ఆ రోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో జర్నలిస్టుల సంక్షేమం కోసం వంద కోట్లతోటి బడ్జెట్ తోటి ప్రవేశపెడితే అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానాన్ని చేయటం జరిగింది.
పురోధుడు మన మీడియా మన సుబ్బారావు గారు అన్ని విషయాలు చెప్పారు. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మెంబర్షిప్ అనేది ఈరోజు ఇందాక వీళ్ళు చెప్తున్నట్టు ఎంతోమంది దగ్గర దగ్గర రాష్ట్రంలో ముప్పై వేల మంది ఏపీడబ్ల్యూజేలో ఉంటాం. అదేవిధంగా ఇంకా కొత్త వాళ్ళు చేరటం, ఆ సర్వీసు ఏదైతే సర్వీస్ ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పార్టీలలో కూడా మెంబర్షిప్లు తీసుకుని ఉంటాం, పార్టీలో కూడా మనం అన్నీ కూడా చేస్తుంటాం, అన్నీ కూడా మీకు తెలుసు. ఎందుకంటే జర్నలిస్టులు కూడా ఎక్కువ పార్ట్ కష్టం పేదకు దాని నుంచి వచ్చి ఉంటారు, కొంచెం చదువుకొని ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా సమాజంలో జరుగుతుంది అనేది ఏది చూపించాలి, ప్రజలకి ఏ విధంగా మనం సర్వీస్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో జర్నలిస్ట్గా ఎన్నుకుంటారు. journalist మీ వృత్తికి వచ్చినప్పుడు మీ వృత్తిగా ప్రకారంగా అనేక సమస్యలను ఎదురవుతూ ఉంటారు, అనేక ఇబ్బందులు ఎదురవుతుంటారు. ఆరోగ్యం అక్కడక్కడ పోయినసారి కూడా ఒక ప్రోగ్రాంలో ఒక కెమెరామెన్ చనిపోయాడు. ఇలాంటివన్నీ కూడా సంఘటనలు కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటి ఇట్లాంటి యూనియన్స్ అంతా కూడా ఏం చేసుకుంటే బాగుంటుంది అనేది ఒక పద్ధతి ప్రకారంగా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ కొత్త కొత్త పద్ధతుల్ని మనం చేసుకుంటా ముందుకెళ్ళినప్పుడు ఎవరికి కూడా సమస్యలు ఉండవు. అందరూ కూడా సంతోషంగా ఉండాలనేదే అందరి ఉద్దేశాలు. దాని ప్రకారంగా చేయాలంటే ఎప్పటికప్పుడు మనం ప్రికాషన్స్ తీసుకుంటా ముందుకెళ్తే తప్పకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను సుబ్బారావు గారికి నేను చెప్పాను పోయినసారి వచ్చినప్పుడు కూడా, తప్పకుండా మనకి ఇదివరకు కూడా హౌస్ సైట్స్ ఆ రోజు మా పెద్ద ఆయనే వీళ్ళందరూ కూడా ఇచ్చింది. మా పెద్ద ఆయన పేరు చెప్తాడేమో చూశారు సుబ్బారావు గారు, అది మర్చిపోయినట్టున్నాడు. ఆ రోజు మా పెద్ద ఆయన ఆయన ఇచ్చింది. ఆ తర్వాత మంత్రిగా వీళ్ళందరూ కూడా అడిగితే ఆ రోజు మా పెద్ద ఆయన ఆ రోజు అక్కడ ఇచ్చారు. ఈరోజు అది దూరం అనేది అప్పుడు పరిస్థితులు అలా ఉన్నా కూడా ఈరోజు దాని వాల్యూ ఎక్కడో పోయింది. ఈరోజు దానికి గది వచ్చాకే ఎక్కడికో పోయింది. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో నాలుగు గదిలో ఎంతో ఇచ్చినట్టున్నారు, ఎందుకు అంతే కదా, నాలుగు సెంట్లు ఇచ్చారు. నాలుగు సెంట్లు ఇచ్చేసి ఇరవై నాలుగు గదులు ఇచ్చారు. అది మంచి ఎసెట్గా ఈరోజు వాళ్ళకు కూడా నిలబడింది. ఇందాక సుబ్బారావు గారు అన్నట్టు వాళ్ళ పిల్లలకి ఇచ్చుకోవటానికి కానీ, లేకపోతే ఏదైనా వాళ్ళు లోన్ పెట్టుకొని ఏదైనా పిల్లల్ని చదివించుకోవటానికి కానీ, దేనికో దానికి ఒక పర్పస్ కింద ఈరోజు అందరికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా ఆ రోజు జరిగినాయి. కాబట్టి నేను పోయినసారి వచ్చినప్పుడు కూడా చెప్పాను, తప్పకుండా కూడా ఈసారి హౌస్ సైట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇద్దాం, కానీ మాకు వంద పనుల్లో ఉంటాం, మీరు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటా ఎప్పటికప్పుడు కలుస్తా మీరు రండి. నేను కూడా చెప్పింది అదే, పన్నెండు వేలు ఆడన్నీ ఉన్నాయి, పట్టాలు లేని దగ్గర కొంతమంది అన్నీ కూడా ఫేక్ పట్టాలు ఇవన్నీ కూడా జరిగినాయి. దాని దగ్గర సపరేట్గా journalist కాలనీ పెట్టేసి అందరికీ ఇద్దాం, కెమెరామ్యాన్లు ఉన్నారు, అందరు పేదవాళ్ళు ఉన్నారు, అందరికీ ఇద్దామని చెప్పేసి నేను కూడా చెప్పా. మీరు వెంబడపడండి, తప్పకుండా కూడా నా వంతు నేను మీకు కృషి చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రెస్ క్లబ్ కూడా మూడు సైట్లు మీరు చూడండి, ప్రెస్ క్లబ్ కూడా పెడదాం, దానికి అవసరమైతే ఖర్చు ఎంత అయితే అది నేనే ఇస్తానని చెప్పి కూడా ఆ రోజు ప్రెస్ క్లబ్ కూడా చెప్పాను. ఇంకా మీకు కావాల్సినవి ఏ అయితే ఉన్నాయో, ఇప్పుడు మీరు ఇంకా చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు, ప్రతి ఇంట్లో కూడా పిల్లలు చదువుకోవాలి. చదువుకోవటానికి పెద్దగా బాగా చదువుకుంటేనే ఈరోజు వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి. ఎక్కడైతే చదువుకున్నారో వాళ్ళంతా కూడా ఈరోజు ఫారిన్ కంట్రీకి వెళ్ళినా ఏదైనా మంచి ఉద్యోగం చేసుకుంటున్నా ఆ కుటుంబం అంతా కూడా వాళ్ళు ఆర్థికంగా మనకి ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యే పరిస్థితులు వస్తాయి. కాబట్టి దాన్ని అన్నీ కూడా కావాలి అనుకునేటప్పుడు ఎవరెవరు చదువుతున్నారు, ఎవరెవరు పిల్లలు పేదగా ఉండి చదివిలేకపోతున్నారు, అదేవిధంగా అలాంటి వాళ్ళవి కూడా నోట్అవుట్ చేసుకోండి. తప్పకుండా మా వంతు మేము చేస్తాం, కాలేజెస్కి చెప్తాం. ఒక పది మంది పిల్లలు ఉన్నారంటే ఏం చదువుతున్నా కూడా ఇంజనీరింగ్ చదవని, లేకపోతే ఇంకోటి డిగ్రీ చదవని, ఏమైనా చదవని, మన కాలేజెస్లో వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా మా వంతు కూడా మేము చేస్తాం. అంటే సుబ్బారావు గారికి అందరికీ తెలుసు, నేను ఎందుకు కురుబుద్ధుడు అనేది, ఎందుకంటే సీనియర్ మోస్ట్ journalist ఆయన, ఆయనకు అందరు కాలేజెస్ వాళ్ళు తెలుసు, అందరూ తెలుసు. అయినా కూడా మా మాట మేము చెప్పినప్పుడు ఇంకా కొంత ఆయన పది రూపాయలు తగ్గించేటప్పుడు మాకు ఇరవై రూపాయలు తగ్గిస్తారు. దానివల్ల వాళ్ళు కూడా బడ్డను పడకుండా వాళ్ళు చక్కగా వాళ్ళు చేసుకునే పనులు వస్తాయి. అదేవిధంగా హెల్త్ కండిషన్స్, హెల్త్ కార్డ్స్ కూడా పెట్టుకోవాలి. హెల్త్ కండిషన్స్లో కూడా మీకు మీకు వచ్చేది కాకుండా ఇంకా ఏదన్నా కూడా ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా చెప్పండి, తప్పకుండా మనం చేయటానికి మేము సిద్ధంగా ఉంటాం. మేము ఎందుకంటే పార్టీలు అటు ఇటు ఉంటాయి, కొంతమంది ఇక్కడ ఉండేవాళ్ళు పార్టీ వాళ్ళు అటు ప్రేమ చూపిస్తుంటారు, అటుండే మన అటుండే వాళ్ళు కొంతమంది ఇంకో యూనియన్ ఉండేవాళ్ళు ఇటు చూపిస్తుంటారు. పార్టీల్లో ఎటుండేది మీరు ఏం చేస్తున్నారు అనేది కాదు, మీరు చేసే వృత్తి ఇంపార్టెంట్, మీరు చేసే రాసేది ఇంపార్టెంట్. మీరు ఏ విధంగా వ్యక్తిత్వం లేకుండా ఎవరో క్యాండిడేట్ మీద కాకుండా జరుగుతున్న పరిణామాల గురించి రాసుకుంటే చాలా సంతోషిస్తారు, ప్రజలు సంతోషిస్తారు, మాకేం కాదు. ఎందుకంటే ఒకరోజు చూస్తారు, నాలుగోసారి కూడా తప్పులు రాసినప్పుడు ఏమవుతుందంటే ఓహో ఇతను అతనికి ఎగనెస్ట్ కావాలా ఏదో రాస్తున్నారు అంటారు. అందువల్ల మాకు ఒరిగేది ఏముండదు. ప్రజల్లో తెలిసేటప్పుడు ప్రజల్లో చులకనవుతారు. కాబట్టి అవన్నీ కాకుండా మీరు కూడా మీరు చేసే వృత్తిని కరెక్ట్గా చేయండి, తప్పకుండా కూడా మా సహాయం పూర్తిగా ఉంటుంది. ఈరోజు ఒంగోలులో మేము చేయాల్సింది మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను. ఇంకా మీకు పర్సనల్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు నోట్ అవుట్ చేసుకోండి, తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మరోసారి మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు త్రీ మంత్స్కి ఒకసారి మెడికల్ క్యాంప్ పెట్టుకోండి, ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి.
హాస్పిటల్స్ ఒకరిని మెడికల్ క్యాంప్ పెట్టించండి, ఫ్రీ మెడిసిన్స్ ఇప్పించండి, మీ తల్లిదండ్రులు ఉంటారు వాళ్ళని తీసుకెళ్ళి చూపించండి. ఇలాంటివన్నీ ఒక మంచి యాక్టివిటీ స్టార్ట్ చేశారంటే సమాజంలో ఇంకా బాగుంటుంది. అలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేయండి. మా వంతు మేము ఎప్పుడు మీకు మీతోటే ఉంటాం. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మా సహాయం ఎప్పుడు ఉంటుందని చెప్పి మరోసారి మీకు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు.